Welcome to my channel Kalyan Property Hyderabad. నేను Kalyan Srigiriraju. Welcome to my channel. ఇవాళ మీకు ఒక 2 BHK 1250 SFT అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్లాటు రీసేల్ ఫ్లాట్. ఇది వచ్చి రాక్ టౌన్ రాక్ హిల్స్కి బ్యాక్ సైడ్ విశాలాంధ్ర లేఅవుట్ అంటారండి. జస్ట్ రాక్ టౌన్ ఆనుకొనే ఉంటుంది. ఆల్మోస్ట్ రాక్ టౌన్ కిందకే కూడా వస్తుంది. బట్ కాలనీ వచ్చి విశాలాంధ్ర లేఅవుట్. దీంట్లో మీకు ఒక 9 ఇయర్స్ ఓల్డ్ ఉన్నటువంటి ఫ్లాట్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. టోటల్ 4 ఫ్లోర్స్ 8 ఫ్లాట్స్ ఉంటాయండి, 2 BHK flats. దీంట్లో ఇప్పుడు మీకు నేను చూపించేది సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫ్లాట్ ఒకటి చూపించబోతున్నా. కార్ పార్కింగ్ ఏరియా వచ్చేసి మీకు ఈ ఫ్లాట్ ఏరియాకి ఇక్కడ వస్తుందండి. ఇది ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నచ్చితే బెల్ ఐకాన్ ద్వారా ప్రెస్ చేసుకోండి. తర్వాత ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. ఇక్కడ లిఫ్ట్ ఇచ్చారండి. ఇది lift. Total apartment south facing ఉంటుంది. ఇటు పక్క నుంచి ఇట్లా మెట్లు రావటం జరిగింది. మీరు చూడొచ్చు, చిన్న ఏరియాలో చక్కగా వచ్చింది. 454 గజాలు అనేది దీనికి యూడిఎస్ కింద మీకు రావటం జరుగుతుందండి. ఇది చాలా సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కిందంతా చూపిస్తున్నానండి. సో మీకు నచ్చితే హైప్ అనే బటన్ ద్వారా పాయింట్స్ ఇవ్వటం వల్ల ఛానల్ని 10 మందికి చూపించినట్టు అవుతుందండి. నా కోరిక అట్లా చేయమని చెప్పి ప్లీజ్ నాతో కంటిన్యూ కండి. మీకు బయట వైపు కూడా చూపించడం జరిగింది. పైన ఎలా ఉందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం కరెక్ట్గా సెకండ్ ఫ్లోర్ వచ్చామండి. ఇటు లెఫ్ట్ వైపు మీరు చూసినట్టయితే లెఫ్ట్ కనిపిస్తుంది మీకు. ఇటువైపు మీకు నార్త్ వెస్ట్ నుంచి మీకు ఎంట్రీ ఉంటుందండి. ఈ ఎంట్రీ నుంచి ఇలా మీరు లోపలికి వెళ్ళాలి. వెళ్తే మీకు ఇక్కడ ఇదంతా మీకు గ్రిల్ తోటి ఉంది. ఓనర్ చాలా నీట్గా మెయింటైన్ చేసుకున్నారండి. వాళ్ళే ఉంటారు ఇప్పటిదాకా. వాళ్ళు 3 BHK ఒకటి కొనుక్కోవడం జరిగింది నా ద్వారానే. సో ఇది వాళ్ళు అమ్మి పెట్టమని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేశారు. ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అండి. ఇలా చూసుకోవచ్చు. ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో కూడా మీరు డోర్తో సహా అన్ని కలర్స్ కూడా అన్ని వేయించడం జరిగింది. కంప్లీట్గా మీకు చూపించడం జరుగుతుంది. ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా ప్రాపర్టీ చూడండి. మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తుందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా. ఇది మీకు ఎంట్రన్స్ వచ్చేటప్పటికి సిట్అవుట్ ఇవ్వడం జరిగిందండి. ఈ సిట్అవుట్ అనేది నుంచి ఇట్లా మీకు ఈ హాల్లో మీకు ఫాల్ సీలింగ్తో సహా అంతా ఇవ్వటం జరిగింది. సో ఇది చూడొచ్చు మీరు, చాలా నీట్గా ఉంటుంది. మనం వచ్చేటప్పటికి డైనింగ్ ఏరియా వచ్చామండి. Hall cum dining area. ఆ ఫస్ట్ చూసినటువంటి రూమ్ ఏదైతే ఉందో అటు చూడండి, ఆ రూమ్ ఏదైతే ఉందో సిట్అవుట్ కింద మనకు వస్తుందండి.
ఫ్రెండ్స్ కానీ ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరు కూర్చుంటానికి. ఇది వచ్చేసి మీకు కంప్లీట్గా డైనింగ్ కమ్ ఒక సిట్అవుట్ లాగా కూడా దీన్ని చేసుకోవచ్చు అండి. చూడొచ్చు, ఇటు పక్కన కానీ ఇటు పక్క కానీ మీకు క్లారిటీగా మీకు అటువైపు మీరు పెట్టుకోవడానికి టీవీ కానీ పెట్టుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఇన్వర్టర్ లైన్ కానీ ఇవన్నీ కూడా దీనికి ఆల్రెడీ ఉన్నాయండి. మీకు అలానే ఇవ్వడం జరుగుతుంది. ఇటు నుంచి ఇట్లా రైట్ సైడ్లో మీకు ఒక బెడ్రూమ్ అవటం జరుగుతుంది. ఇది బెడ్రూమ్ అండి. దీనికి సంబంధించిన బెడ్రూమ్ ఇది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది, సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా కంప్లీట్గా వుడ్ వర్క్ అంతా చేయించుకుని ఓనర్సే ఉండడం జరుగుతుంది. చూడొచ్చు, ఇక్కడ మీకు రైట్ సైడ్లో మీకు లెఫ్ట్ సైడ్లో వుడ్ వర్క్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఓనర్స్ చేయించుకున్నారు కాబట్టి చాలా క్వాయిస్గా చాలా మంచిగా మెటీరియల్ కూడా మంచిది వాడటం జరిగింది. అది మీరు కళ్ళతో చూసినప్పుడు అనుభవం అవుతుందండి. ఇది ఓనర్స్ ఇప్పటిదాకా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మీకు ఎక్కడా కూడా రిపేర్లో ఆల్రెడీ ఒక సెట్ ఆఫ్ కలర్స్ కూడా అన్ని వేయటం జరిగిందండి. వేసేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇటు పక్క నుంచి మీరు ఇలా వస్తే నైరుతి మూల మాస్టర్స్ బెడ్రూమ్ రావటం జరిగిందండి. ఇది మాస్టర్స్ బెడ్రూమ్ చక్కగా చూడొచ్చు. ఈ మంచం కూడా ఇలానే సబ్జెక్టు మీకు ఎలా ఉందో అలానే ఇవ్వడం జరుగుతుందండి. ఇటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. ప్రాపర్టీకి సంబంధించింది డీటెయిల్స్. సో ఇది రేట్ వచ్చేసి ఎక్స్పెక్ట్ చేస్తున్న రేట్ వచ్చి 75 lakhs చెప్తున్నారండి. 75 లక్షలు చెప్తున్నారు. సో నచ్చితే కనుక స్మాల్ నెగోషియేషన్స్ అంటున్నారు. ఇటు పక్కన మీకు మోడర్న్ కిచెన్ ఉందండి, చూడొచ్చు. ఇది మోడర్న్ కిచెన్ ఆల్రెడీ ఈ భాగం అంతా మోడర్న్ కిచెన్. మీకు ఇక్కడ చిమ్నీ దగ్గర నుంచి మీకు మోడర్న్ కిచెన్ లాగా ఇవన్నీ కూడా మీకు అన్ని రెడీ టు మూవ్ తోటి స్మూత్గా అన్నీ ఉన్నాయండి. ఇది వాష్ ఏరియా వచ్చింది ఇక్కడ. ఈ రోడ్ సైడ్లో మనకు ఇక్కడ వాష్ ఏరియా రావటం జరిగింది, చూడొచ్చు. సో మీకు మెయిన్ రోడ్ సైడ్కే ఉండడం వల్ల మంచి వెంటిలేషన్ అనేది కూడా సెకండ్ ఫ్లోర్ అయినప్పటికీ కూడా మీకు చక్కగా మీకు వెంటిలేషన్ అనేది రావటం జరిగిందండి. సో దీని మీద మరిన్ని వివరాలు చూసుకోవడానికి మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ మీకు చూపించడానికి మీకు ఎల్లవేళలా మేము రెడీగా ఉంటాము. ప్రాపర్టీని ముగించే ముందు దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఒకసారి మీకు చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి 1250 SFT including common area తోటి కలుపుకోనండి. ఇది 9 సంవత్సరాల ఫ్లాటు. తర్వాత ఇది 54 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద మీకు రావడం జరిగింది. ఇక్కడ 1,00,000 రూపాయల నుంచి 1,10,000 గజం నడుస్తుందండి రేటు. దాని ప్రకారంగా 54 గజాలకు ఎంత అవుతుంది, కన్స్ట్రక్షన్కి వుడ్ వర్క్కి ఎంత అవుతుంది అనేది క్యాలిక్యులేషన్ చేసుకొని మనకి వాళ్ళు 75 lakhs చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చితే వచ్చి మీరు ప్రాపర్టీ చూసిన తర్వాత కింద కార్ పార్కింగ్ నుంచి మొత్తం మీకు చూపించడం జరిగింది కాబట్టి మీకు నచ్చితే కనుక మీరు రావచ్చు, చూడొచ్చు అండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకో. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాది పూచి ప్రాపర్టీ లాస్ట్కి చెప్పడం జరుగుతుందండి. ప్రాపర్టీ కొంటే మనకు మాది 2% కమిషన్ అనేది మ్యాండేటరీ ఉంటుందండి. ప్రాపర్టీ లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాది బాధ్యత. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నెక్స్ట్ ఫర్దర్ నోటిఫికేషన్ ద్వారా మీకు ప్రాపర్టీస్ వస్తుంటాయి. Thank you very much. This is Kalyan.